Hi everyone, welcome back to my channel NB diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సమ్మర్ సీజన్లో మనకి మెయిన్గా గుర్తొచ్చేది మామిడికాయ పచ్చడి కదా. మరి కొత్త సంవత్సరంలో కొత్త ఆవకాయ ఎలా పెట్టుకోవాలనేసి చూసేద్దామా? సంవత్సరం అంతా నిలువుండేలా ఈ ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. ముందుగా మనకి ఈ మామిడికాయ ఊరగాయకి కావాల్సినది పుల్లటి మామిడికాయలు అనమాట. పుల్లటి మామిడికాయలతో చేస్తే ఊరగాయ అనేది చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో ఉంటుంది. మేము రీసెంట్గా అయితే మా ఊరికి వెళ్ళాము. ఇక్కడ మా మామిడి చెట్టుకైతే చాలా కాయలు అయితే కాసాయన్నమాట. ఇవి పుల్లటి కాయలు. ఇలాంటి పుల్లటి కాయలు ఊరగాయకైతే పర్ఫెక్ట్గా ఉంటాయి. సో ఇక్కడ మేము మామిడికాయలను అయితే తెంపుతున్నాం ఊరగాయ కోసము. ఈ చెట్టు అయితే మా అమ్మమ్మ గుర్తు. ఇలాగా మన సొంత చెట్టు నుంచి మామిడికాయలను తెంపి ఆ మామిడికాయలతో ఊరగాయ పెడితే ఆ కిక్కే వేరు కదా, ఎంతో హ్యాపీనెస్ ఉంటుంది. ఊరగాయ పెట్టడానికి మనకి ఈ మంత్ అయితే పర్ఫెక్ట్ అనమాట, ఏప్రిల్ మంత్. ఎందుకంటే ఈ మంత్లో మనకి చాలా వరకు పచ్చి మామిడికాయలు దొరుకుతాయి. నెక్స్ట్ అన్నీ ఇంకా మాగిన మామిడికాయలే వస్తాయి కదా, సో టేస్ట్ అంత బాగుండదు. సో మనం ఇప్పుడే మామిడికాయలని ఊరగాయ పెట్టేస్తే చాలా బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది.
పచ్చి మామిడికాయల మీద జిగురు అనేది
కాబట్టి మనం ఈ మామిడికాయల్ని ఒక వాటర్లో బాగా వాష్ చేసుకొని డ్రై క్లాత్తో మొత్తం డ్రై చేసేసుకోవాలి. తేమ అసలు ఉండకూడదు. తేమ ఉంటే మామిడికాయ ఊరగాయ పర్ఫెక్ట్గా రాదు, బూజు పట్టేస్తుంది త్వరగా. ఇప్పుడైతే మనం మామిడికాయ పచ్చడి కోసం మామిడికాయల్ని ఇలా ముక్కలు ముక్కలుగా పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. అన్ని మామిడికాయల్ని లోపల జీడినైతే తీసేసేయాలి. ఇలాగా మామిడికాయల్ని ఊరగాయ కోసం కట్ చేసుకోవాలంటే ముక్కలు ముక్కలుగా కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. మామిడికాయలో జీడి తీసేసిన తర్వాత పైన ముక్కకి లేయర్ ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలన్నమాట. మీకు ఇలాగా ముక్కలు ముక్కలుగా చేసుకోవడం రాదు అంటే మనకి బయట వెజిటేబుల్ మార్కెట్లో ఇలాగా పీసెస్గా కూడా కట్ చేసిస్తారు. సో మీరు అలా కూడా దీన్ని పీసెస్గా కట్ చేయొచ్చు. కట్ చేసిన ముక్కలన్నీ డ్రై క్లాత్లో వేసి బాగా డ్రై చేసేయాలి.
చేసుకోవచ్చు.
తేమ అనేది అసలు ఎక్కడా ఉండకూడదు. సో ఇలాగా ఒక 3 మినిట్స్ ఇలా క్లాత్లో పెట్టేస్తే తేమ అనేది మొత్తం వెళ్ళిపోతుంది, మామిడికాయ పీసెస్కి ఉన్న తేమ. చూసారు కదా, ఇలాగా మామిడికాయ ముక్కలన్నీ నీట్గా పీసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో కనిపిస్తున్నంత విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది, సైజ్ అండ్ షేప్. ఇలాగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత నాకైతే ఇక్కడ 3.5 కేజీ మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయన్నమాట. కొలుచుకున్నాము. దానికి తగ్గట్టుగా ఇక్కడ ఆవాలు మరియు మెంతుల్ని అయితే వేపుకుంటున్నాము. దోరగా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకున్న ఆవాల్ని మెంతుల్ని నీట్గా మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
మెంతుల్ని ఆవాల్ని
బరక బరకగా కాకుండా బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకొని ఒకసారి జల్లెడ కూడా చేసేసుకోండి పిండిని. జల్లెడ పట్టుకుంటే బాగా మెత్తగా వస్తుంది పౌడరు. ఇప్పుడు మనమైతే ఊరగాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి చూసేద్దాం. ఇక్కడ నేను మామిడి ముక్కలు అయితే ఇక్కడ 3.5 కేజీ వచ్చాయన్నమాట.
ఇక్కడ 2 గ్లాసెస్ మెంతి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఈ పౌడర్స్ని యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే ఆవపిండి 1 గ్లాస్ అన్నమాట. చిల్లీ పౌడర్ అయితే 3 గ్లాసెస్ తీసుకున్నాం. కేజీకి 1 గ్లాస్ అన్నమాట. అంటే మా ఇంట్లో కొద్దిగా స్పైస్ తక్కువ తింటారు చిన్నపిల్లలు. సో అందుకోసం మేము హాఫ్ గ్లాస్ తగ్గించుకున్నాం. మీరు స్పైసీ లవర్స్ అయితే ఇంకొద్దిగా చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే పికిల్స్లో మనము చిల్లీ పౌడర్ కంటే కొంచెం ఎక్కువ సాల్ట్ ఉండాలన్నమాట. సాల్ట్ లేకపోతే పికిల్ తొందరగా పాడైపోతుంది. 3 గ్లాసెస్ చిల్లీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మేము 3.5 గ్లాసు ఉప్పు అయితే వేసుకుంటున్నాము. అలాగే తుప్పు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని కూడా యాడ్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇక్కడైతే మేము అలాగే ఆయిల్ వేసేసుకుంటున్నాం. మీకు ఇలాగ ఇష్టం లేదంటే మీరు ఆయిల్ని వేడి చేసుకొని అయినా వేసుకోవచ్చు. సో ఇలాగా మొత్తం వేడి వేడి నూనె వేసేయకూడదు. వేడి చేసుకున్నాక చల్లారిన తర్వాత మనమైతే యాడ్ చేసేసుకోవాలి. అలాగా బాగా ఆయిల్ అంతా యాడ్ చేసేసాక ఈ ఊరగాయనైతే మనం 3 డేస్ ఊరనివ్వాలన్నమాట. అప్పుడే దీని పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇలాగా నీట్గా మెల్లగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, కలర్ అయితే ఎంత బాగుంది కదా. ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం మీకు ఆయిల్ ఇంకెంత కావాలనేది తెలుస్తుంది. సో మీకు కొద్దిగా ఆయిల్ తక్కువ ఉందనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే వేయాలి పికిల్స్కి. ఊరగాయ రెడీ అయిన తర్వాత సాల్ట్ తక్కువ ఉంటే బూజు పట్టినట్టు అవుతుంది. ఇన్ కేస్ మీకు అలా అనిపిస్తే అప్పుడు ఇంకొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చేసుకున్న ఆవకాయనంతా ఒక ప్లాస్టిక్ జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేయాలి. స్టీల్లో అయితే పెట్టకూడదు అనమాట. ఇలా 3 డేస్ ఊరిన తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆవకాయ పెట్టిన తర్వాత ఇలా ప్లేట్లో అన్నం కలిపి తినడం మీలో ఎంతమందికి ఇష్టం? ఇలా మా అమ్మ అందరికీ ముద్దలు పెడుతుంది. అమ్మ ఆవకాయ ఎప్పుడు బోర్ కట్టదు కదా. సో మీరు కూడా ఈ సమ్మర్లో ఆవకాయనైతే పెట్టేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా పర్ఫెక్ట్గా మనకి ఊరగాయ అయితే రెడీ అయిపోయి ఉంటుంది. ఆయిల్ మొత్తం పైకి తేలేసి ఉంటుంది. ఇలా తేలిందంటే మనకి ఊరగాయ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మేము లాస్ట్లో తాలింపు పెట్టుకున్నాం అనమాట. మీకు కావాలంటే మీరు కూడా పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, కమెంట్, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఊరగాయ అనేది పెద్దవాళ్ళతో పెట్టిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే మా అమ్మ పెట్టింది ఊరగాయ. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. రోజు నేను ఊరగాయతోనే తింటున్నాను, అంత బాగుంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు take care. Thanks for watching. Bye.